ప్రపంచ వాణిజ్యంలో దూసుకెళ్తున్న చైనా లోలోపల కుచించుకుపోతోంది. అక్కడ ప్రజల అలవాట్లు, అభిరుచులు పూర్తిగా మారిపోతున్నాయి. తగ్గిపోతున్న యువ జనాభాను పెంచేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించడం లేదు. పిల్లలను కనండి అంటూ ప్రభుత్వం మొర పెట్టుకున్నా పట్టించుకోవడం లేదు. పిల్లలు కాదు కదా, పెళ్లిళ్ళు కూడా చేసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు ఆ దేశ యువత. భార్య పిల్లలు వద్దు, కుటుంబం అసలే వద్దు, ఏక్ నిరంజన్ అంటూ జీవితాంతం ఒంటరిగానే బతికేస్తామంటున్నారు. అందుకే పెళ్లిళ్ళు చేసుకున్నా కలిసుండలేక వివాహ బంధానికి ఎక్కువ మంది చైనీలు గుడ్ బై చెప్పేస్తున్నారు. ఈ పరిస్థితి వల్ల చైనాలో సంతానోత్పత్తి తగ్గిపోయింది. పెళ్లిళ్ల సంఖ్య భారీగా తగ్గిపోయి వివాహ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. ఇప్పుడు చైనాలో పెళ్లిళ్ల కంటే విడాకుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇటీవలి సామాజిక పరిణామాలను పరిశీలిస్తే కనుక చైనా సమాజం గంభీరమైన సమస్యలను ఎదుర్కొంటుందని తేలింది. చైనా వైవాహిక వ్యవస్థ ఇప్పుడు పూర్తిగా కుప్పకూలింది. గత సంవత్సరం వివాహాల సంఖ్య రికార్డు స్థాయిలో తగ్గిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో వివాహ నమోదులలో ఇరవై శాతం తగ్గుదల నమోదైందని చైనా పౌర వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. గత సంవత్సరం ఏడు పాయింట్ ఆరు ఎనిమిది మిలియన్ల జంటలు వివాహం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సంఖ్య ఆరు పాయింట్ ఒక మిలియన్లకు తగ్గింది. పెళ్లిళ్లు తగ్గడం చూస్తున్న అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఒకప్పుడు ఒకే కుటుంబంలో ఒకే బిడ్డ అనే ఫార్ములా అనుసరించిన చైనా ప్రభుత్వం ఇప్పుడు వివాహాలు చేసుకోవాలని, పిల్లలను కనాలని ప్రజలను ప్రోత్సహిస్తోంది. ఇలాంటి సమయంలో విస్కాన్సిన్ మాడిసన్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు కీలక విషయాలను వెల్లడించారు. రెండు వేల ఇరవయో సంవత్సరంలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో కూడా వివాహాలు పన్నెండు పాయింట్ రెండు శాతం మాత్రమే తగ్గాయి. కానీ రెండు వేల ఇరవై మూడులో చైనాలో వివాహాల సంఖ్య పదమూడు పాయింట్ నాలుగు ఏడు నమోదు కాగా గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో అందులో సగం కూడా లేదు. ఇదే ధోరణి గనక కొనసాగితే చైనా ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోతుందని చైనా నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక మరోవైపు చైనాలో విడాకుల సంఖ్య కూడా భారీగా పెరుగుతోంది. గత సంవత్సరం రెండు పాయింట్ ఆరు మిలియన్లకు పైగా జంటలు విడాకులు తీసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై మూడు కంటే ఒకటి పాయింట్ ఒకటి శాతం ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో కంటే రెండు వేల ఇరవై నాలుగులో చైనాలో ఇరవై ఎనిమిది వేల విడాకుల కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. విడాకుల సంఖ్య ప్రతి సంవత్సరం పెరిగిపోతుండటంతో చైనా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై రోజుల కూలింగ్ పీరియడ్ ప్రవేశపెట్టింది. అంటే ఆవేశంలో గొడవలు పడి విడిపోయే జంటలు విడాకుల కోసం కోర్టు వరకు వచ్చాక తిరిగి వారిద్దరూ ముప్పై రోజుల పాటు కలిసి ఉండాలని చట్టం తీసుకొచ్చింది. కానీ ఈ నిబంధనల వల్ల వేధింపులకు గురయ్యే మహిళలకు ప్రమాదం ఉందని నిపుణులు అభిప్రాయపడ్డారు.
మరోవైపు china ప్రభుత్వం జనాభా పెంచడానికి, పెళ్లిళ్లు చేసుకోమని ప్రజలను ప్రోత్సహించడానికి గత కొన్ని సంవత్సరాల్లో చర్యలు చేపట్టింది. సామూహిక వివాహాలు జరిపించడం, యువత కోసం డేటింగ్ కార్యక్రమాలు నిర్వహించడం, వరుడు చెల్లించే సాంప్రదాయ కట్నం విధానం నిషేధమై కొందరు ఇంకా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తుండటంతో ప్రభుత్వం కఠినమైన శిక్షలు అమలు చేస్తోంది. కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి, పిల్లలు కన్న దంపతులకు నగదు కానుకలు కూడా అందిస్తోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ ప్రోత్సాహకాలు అమలులో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముగ్గురు పిల్లలు కనండి అని ప్రభుత్వం చెబుతోంది. కానీ ప్రభుత్వం ఇన్ని చేస్తున్నా china యువత మాత్రం పెళ్లి చేసుకోరా బాబు అని అడిగితే మొహం చాటేస్తున్నారు. ఎక్కువ మంది చెప్పే కారణాలు నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులు, నిత్యావసరాల ఖర్చులు భారీగా పెరిగిపోవడం, సమాజంలో ఆర్థిక అసమానతలు పెరిగిపోవడం. ఇక యువతలు కూడా తాము పెళ్లి చేసుకుంటే ఉద్యోగాలు చేయలేమని, పిల్లలు వారి పెంపకం భారంగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. పెళ్లి తర్వాత గర్భం దారిస్తే ఉద్యోగాలు వదులుకోవాల్సి వస్తుందని, అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగం కోల్పోవాల్సి వస్తుందని చాలా మంది చెబుతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే మరో రెండు మూడు దశాబ్దాల్లోనే china లో యువత కంటే వృద్ధుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది.